Hi విజాస్, ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ అయిన సినిమాల్లో ఏది సంక్రాంతి విన్నరు, ఏది హిట్టు, ఏది పట్టు పట్టు దాని గురించి తెలియజేసే ముందు ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, please subscribe me, bell icon activation చేసుకోండి. మా ఫర్దర్ వీడియోలు మిస్ కాకుండా చూడొచ్చు. ముందుగా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి రిలీజ్ అయిన సినిమాల్లో ఏది సంక్రాంతి విన్నరో తెలియాలంటే రెండు వేల పంతొమ్మిది సంక్రాంతి గురించి మీకు వివరిస్తాను. మొట్టమొదటిగా రెండు వేల పంతొమ్మిది సంక్రాంతికి వచ్చేసి రామ్ చరణ్ హీరోగా వినయ విధేయ రామ సినిమా వచ్చింది. అలాగే రా బాలకృష్ణ హీరోగా కథానాయకుడు సినిమా వచ్చింది. అలాగే వెంకటేష్ హీరోగా ఎఫ్ టూ సినిమా వచ్చింది. అయితే ఈ రిజల్ట్ ఎలా ఉందంటే రెండు రామ్ చరణ్ వినయ విధేయ రామ సినిమా తన అన్నల్ని కాపాడుకుంటూ వెన్నంటూ ఉంటూ తన కుటుంబాన్ని రక్షించి ఒక యువకుడు పాత్రను పోషించారు. ఆ దాని రిజల్ట్ మన అందరికీ తెలుసు ఏమైందో. అలాగే కథానాయకుడు బాలకృష్ణ హీరోగా వచ్చిన సినిమా తన తండ్రి జీవితాన్ని, సినీ జీవితాన్ని ఒక స్టోరీగా మలిచి సినిమా నిర్మించారన్నమాట. ఆ దాని రిజల్ట్ ఏమైందో మన అందరికీ తెలుసు. అలాగే ఎఫ్ టూ అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన సినిమా, వెంకటేష్ వెంకటేష్ వరుణ్ తేజ్ కాంబినేషన్లో వచ్చిన సినిమా ఆ ఎఫ్ టూ పన్నెండు ఫ్రస్ట్రేషన్ సినిమాతో సంక్రాంతి అల్లుళ్ళు అల్లుళ్ళు అనే ట్యాగ్లతో వచ్చింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఆ దాదాపు భార్య ఇద్దరు భార్య భర్త ఇద్దరు యువకులు భర్త భార్యల మధ్య నలిగిన ఒక క్యారెక్టర్ని ఇద్దరు పోషించి ఫన్ అండ్ క్రియేట్ చేశారు అనిల్ రావిపూడి. ఆ ఇంట్రెస్ట్ హిట్ కొట్టింది, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో సంక్రాంతి రేసులో ముందంజలో ఉండి సంక్రాంతి విన్నర్గా గెలిచిందనమాట. అలాగే సేమ్ సరిగ్గా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సేమ్ రిపీట్ కాంబినేషన్ వచ్చేసింది. మొట్టమొదటిగా game changer game changer Ram Charan హీరోగా సినిమా వచ్చింది. శంకర్ డైరెక్షన్ పాన్ ఇండియా లెవెల్లో శంకర్ డైరెక్షన్లో సినిమా రా వచ్చిందనమాట. ఈ సినిమా వచ్చేసి పూర్తి పొలిటికల్ యాక్షన్ డ్రామా, పూర్తి పొలిటికల్ యాక్షన్ డ్రామాతో మనకి వచ్చిందనమాట. ఇది ఈ సినిమా వచ్చేసి మెగా ఫ్యాన్స్ని ఏమాత్రం డిసప్పాయింట్ చేయదు. అది అట్టని అట్టర్ ఫ్లాప్ ఏం కాదు, వినయ విధేయ రామ కంటే చాలా బెటర్గా తీశారు శంకర్. ఈ పూర్తి political action drama, S J Suryah performance, తర్వాత Ram Charan acting next level చెప్పుకోవచ్చు అనమాట. ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఒక పొలిటీషియన్కి మధ్య జరిగే వార్ని సినిమాగా మలిచారనమాట. ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేకుండా ఒక రథమాదిగా వెళ్ళే సీన్స్ ఉన్నాయి. ఆ సాంగ్స్ కూడా విజువల్స్ ఎఫెక్ట్ బాగున్నాయి అనమాట. తర్వాత కాకపోతే ఈ సినిమా ఫస్ట్ నుండి మిక్స్డ్ టాక్తో దూసుకెళ్తుంది అనమాట. మరి ఎందుకనో కానీ బా శంకర్ గారి గత సినిమాలు ఆ ప్రభావం దీనిపై పడింది పడింది పడ పడడం వల్లనే ఈ టాక్ వచ్చిందే కానీ మిక్స్డ్ టాక్తో ఈ సినిమా నడుస్తుంది ఫస్ట్ నుంచి. కాకపోతే ప్రేక్షకుని ఈ సినిమాలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రేక్షకుడిని కనెక్ట్ చేసే సీన్స్ ఏమాత్రం శంకర్ గారు జోడించలేదు. తన తల్లి చనిపోతున్నా కూడా అక్కడ రామ్ చరణ్ చేసే తపన, పడే కంటి కన్నీరు ఏమాత్రం ప్రేక్షకుల్ని ఏమాత్రం కంటతడి పెట్టి పెట్టించవు అనమాట ఈ సినిమా. కాకపోతే ఇంకా మరింత రాసుకుంటే ఇంకా బెటర్గా ఉండేవి. ఈ సినిమాలో కొంత సోషల్ మెసేజ్ కూడా ఇచ్చాడు. ఇది వినదే game changer మూవీ గురించి. అలాగే daku maharaj బాలకృష్ణ హీరోగా వచ్చిన సినిమా daku maharaj, అనిల్ రావు బాబీ కొల్లి డైరెక్షన్లో వచ్చిన సినిమా. సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం వాల్తేరు వీరయ్య చిరంజీవితో వాల్తేరు వీరయ్య నిర్మించిన బాబీ కొల్లి మెగా ఫ్యాన్స్కి చిరంజీవి అభిమానులు చిరంజీవిని ఏ విధంగా చూపిస్తే ఎలా ఖుషి అవుతారో అదేవిధంగా సక్సెస్ అయ్యాడు అనమాట వాల్తేరు వీరయ్య నిర్మించి. ఇప్పుడు ఆ కరెక్ట్గా బాబీ బాబీ కొల్లి డైరెక్షన్లో బాలకృష్ణ హీరోగా daku maharaj సినిమా వచ్చింది. ఈ సినిమా మెయిన్ స్టోరీ ఏంటంటే ఆ ఒక పెద్దింటి అమ్మాయికి పాపకి ఒక ఆపద వస్తుంది అనమాట. ఆ ఆపద తెలుసుకొని ఆ జైలు నుంచి విడుదలయ్యి తెలంగాణ జైలు నుంచి విడుదలయ్యి ఆ పాప పాపని అలా పాప యొక్క ఫ్యామిలీని ఫ్యామిలీని కాపాడుతూ ఉంటాడు. అదే అదే క్రమంలో ఒక ఊరికి ఇచ్చిన మాట కోసం డాకుగా మా డాకు మహారాజుగా మారతాడు. ఏ ఏ విషయంలో మారదలుసు, ఏ విషయంపై అలా ఇంజనీర్ అయిన ఇంజనీరు డాకు మహారాజుగా ఎందుకు మారాడు అనేది మన స్క్రీన్ పై చూస్తే ఇంకా బాగుంటుంది. అయితే బాబీ కొల్లి బాలకృష్ణ అభిమానుల్ని బాలకృష్ణ ఏ విధంగా చూస్తే సంబరపడతారో ఆ విధంగా మలిచాడు అనమాట. ప్రతి షాటు ప్రతి ఒక్క ప్రేము ఆ ఏమాత్రం డిసప్పాయింట్ చేయదనమాట. బాలకృష్ణ కనపడితే ఏమంటే లైన్ సౌండ్ వస్తుంది. అలా గూస్ బంప్స్ తమన్ బీజియం కూడా హైలైట్ ఈ సినిమాకి. ఆ గూస్ గూస్ గమ్స్ వచ్చే సీన్లు కూడా చాలా రాసుకున్నాడు. ఈ సినిమాలో సెంటిమెంట్ ఉంది, తర్వాత కామెడీకి స్కోప్ లేదు. ఏమాత్రం ఏమాత్రం కామెడీ స్కోప్ లేకపోయినా సరే ఒక రెండు గంటల నలభై నిమిషాలు బాలకృష్ణ అభిమానులు ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా ఖచ్చితంగా సీట్లు కూర్చోబెట్టి తీసిన సినిమా అనమాట. మొత్తానికి మాస్, ఈ సినిమా వచ్చేసి మాస్ గుడ్ మూవీ అనమాట. అలా ఉంది అనమాట. సంక్రాంతి రేసులో కూడా రెండు వేల ఇరవై సంక్రాంతి రోజులో రేసులో కూడా ఉందన్నమాట. అలాగే సంక్రాంతికి వస్తున్నాం విక్టరీ వెంకటేష్ సినిమా అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన మూడో సినిమా అనమాట ఇది. ఎఫ్ టూ ఎఫ్ త్రీ తర్వాత ఆ సంక్రాంతికి వస్తున్నాం ట్యాగ్ లైన్తో మనకు సినిమా నిర్మించారు. ఈ సినిమా ఫస్ట్ నుంచి ఈ సినిమాలో మెయిన్ హైలైట్ ఏంటంటే బాలరాజ్ క్యారెక్టరు, ప్రతి ఒక్క పాత్ర చేత ఈ సినిమా మెయిన్ అనిల్ రావిపూడి గతంలో తీసిన సినిమాల కంటే ఈ సినిమాలో ఒక వైవిధ్యమైన కామెడీ జోనర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఎంటర్టైనర్గా నిర్మించారు. ఆ ప్రతి ఒక్క షాటు, ప్రతి ఒక్క ప్రేము, ప్రతి ఒక్క సినిమాలో కనపడే ప్రతి ఒక్క ప్రతి ఒక్క పాత్రచే పాత్రచే కామెడీని పండించారు. చివరికి సెవెన్తో కూడా కామెడీ పండించాడు అనమాట. అనిల్ రావిపూడి కూర్చున్నంతసేపు ఫస్ట్ హాఫ్ ఏమాత్రం బోరు కొట్టకుండా చాలా లాగించాడు అనమాట. ఒక క్రైమ్ ఈ సినిమా స్టోరీలో ఏంటంటే ఒక తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన ఒక పారిశ్రామికవేత్త కిడ్నాప్ గురైతే అది ఒక రాష్ట్ర సమస్యగా మారిద్ది. అది బయటికి తెలియకుండా ఆ కిడ్నాప్ని ఏ విధంగా ఛేదించాలంటే మాజీ కాపు కావాలి అని అతను పిలిపించుకుంటారు, ఆపరేషన్ కుదిర్చుకుంటారనమాట. ఈ ఆపరేషన్లో భార్య, మాజీ ప్రియురాలు, తర్వాత అండ్ ఫ్యామిలీ ఎలా ఛేదించారు అనేది మెయిన్ స్టోరీ లైన్ రాసుకున్నారు. ఏ మాత్రం బోర్ కొట్టించలేదు.
Super interesting ఉంది. అలాగే ఆ సినిమాలో సోషల్ మెసేజ్ కూడా ఇచ్చాడు. లాస్ట్ టెన్ మినిట్స్ ఈ కాలం జనరేషన్ పిల్లగాళ్ళు తెలుసుకోవాల్సిన స్టోరీ సోషల్ మెసేజ్ ఇచ్చాడు అనమాట. ఒక గురువుకి కా ఇవ్వాల్సిన ప్రాధాన్యత, ఆ గురువుకి ఇచ్చిన గౌరవాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో ఈ కాలం జనరేషన్ తెలుసుకోవాల్సిన ఒక జనరేషన్ అనమాట. జనరేషన్ తెలుసుకోవాల్సిన ఒక మెసేజ్ని ఈ సినిమాలో జోడించారు. ఫెంటాస్టిక్ ఉందన్నమాట. ఈ నేను చెప్పే మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ మెసేజ్ కోసమైనా ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అనమాట. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఏదేమైనా సరే ఇదంతా చెప్పుకుంటూ వస్తే సో ఫైనల్ టచ్ ఏంటంటే సంక్రాంతి చివరిగా ఫైనల్ టచ్ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి సినిమాల్లో ఫైనల్ టచ్ ఏంటంటే game changer game changer movie mega ఫ్యాన్స్ని ఏమాత్రం ఖుషి ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా రామ్ చరణ్ యొక్క పర్ఫార్మె రామ్ చరణ్ యొక్క యాక్టింగ్కి, పర్ఫార్మెన్స్కి, అలాగే ఎస్జే సూర్య యొక్క విలనిజానికి ఫిదా అయిపోవచ్చు అనమాట. మరీ వినయ విధ వినయ విధేయరామ అంతా తీసేసే సినిమా కాదు, భారతీయుడు అంతా టూ అనేది తీసేసే సినిమా అంతా కూడా కాదు. కాబట్టి చూడొచ్చు అనమాట సినిమా. మెగా అభిమానులు ఏమా ఏమాత్రం డిసప్పాయింట్ చేయదు. అలాగే Daku maharaj సినిమా బాలకృష్ణ అభిమానులు ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా బాలకృష్ణ అంటేనే ఏ విధంగా చూడాలి, బాలకృష్ణ అంటేనే ఈ విధంగా చూస్తే మెగా బాలయ్య అభిమానులు ఖుషి పడతారు కాబట్టి అన్ని మాస్ ఎలిమెంట్స్ ఈ సినిమాలో ఉన్నాయన్నమాట. చూడొచ్చు, చూడదగ్గ సినిమా కూడా ఇది కూడా. అలాగే సంక్రాంతికి వస్తున్నాం సంక్రాంతికి వస్తున్న సినిమా వచ్చేసి ఫ్యామిలీ అండ్ ఎంటర్టైనర్ ఎంటర్టైనర్ సినిమా. ఈ కాలంలో జనరేషన్లో ఖచ్చితంగా చూడదగ్గ సినిమా అనమాట. ఈ కాలం జనరేషన్ వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా చూడదగ్గ సినిమా కాబట్టి ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాబట్టి ఖచ్చితంగా చూడొచ్చు అనమాట. ఇంకో అన్నట్టు ఇంకో ఇంకో విషయం చెప్పాలి మీకు. ఇదే ఇంకోటి, ఆ ఒక్క ముక్కలో సోది లేకుండా మా ఛానల్ రివ్యూ ఏంటంటే ఏదైనా daku maharaj సంక్రాంతికి వస్తున్న సినిమాలు ఈ రెండు పోటా పోటీగా నడుస్తున్నాయి. ఏదైనా సరే సంక్రాంతికి ఏదైనా సంక్రాంతికి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి ఆ విన్నర్ అనేది ఒకరిని తేల్చాలి కాబట్టి ఆ దీన్ని చెప్పే ముందు ఇంకో ఇంకో మాట చెప్తాను నేను. నాకు ఒక ఇన్సిడెంట్ ఎదురైంది అనమాట. మా చా ఒక ఇన్సిడెంట్ ఎదురైంది అంటే నేను సినిమా చూస్తున్నప్పుడు ఒక అతనితో నేను పక్క సీట్లో మాట్లాడాను అనమాట. ఏమైందంటే, సార్ మీరు గేమ్ చేంజర్ చూసారా, daku maharaj చూసారా, అలాగే సంక్రాంతికి వస్తున్న సినిమా చూసారుగా, ఈ మూడు సినిమాల్లో మీకు ఏది బెటర్ ఉంది అని నేను అడిగాను అనమాట. అయితే సరే మూడు బాగానే ఉన్నాయి, కాకపోతే ఏంటంటే ఫ్యామిలీతో పండగ అంటేనే ఫ్యామిలీతో మంచి ఎంజాయ్ చేస్తూ చూడాలి కాబట్టి సినిమా. Game changer మూవీ ఏంటంటే పొలిటికల్ సినిమా, అది మెసేజ్ ఇచ్చారు కాబట్టి ఏ కలెక్టర్ అయినా సరే ఏ ఒక రాజకీయ వేత్త నేత కాడే ఉండాలి, లొంగిపోవాలి, అది ఏమాత్రం సాధ్యపడదు. కాకపోతే సినిమా కాబట్టి ఆ విధంగా తీశారు. అది మనం ఎంత మెసేజ్ ఇచ్చినా సరే డబ్బులు తీసుకొని తీసుకోకుండా ఓటేయండి అని మెసేజ్ ఇచ్చినా సరే ఈ కాలం అనేది జనరేషన్ మారదు కాబట్టి అది ఏదో తీయాల్సి కాబట్టి తీశారు అనమాట. అది అంతగా ఎక్కదనమాట. అలాగే daku maharaj ఏంటంటే మాస్ సినిమాలు కాబట్టి ఓన్లీ ఆ కుటుంబంలో ఒకరిద్దరు మాత్రం చూడ చూడదగ్గ సినిమా కాబట్టి దాంట్లో ఏమాత్రం కామెడీ లేదు. సంక్రాంతికి వస్తున్న సినిమా వచ్చేసి ఫ్యామిలీ ఎంటర్టైనరు, అందరూ చూడదగ్గ సినిమా. మేమందరం ఫ్యామిలీతో ఒకరిద్దరు, నేనైతే రెండు ఆ సినిమాలు రెండు daku maharaj game changer ఒక్కొక్కరినే చూసా. ఫ్యామిలీ సంక్రాంతికి వస్తున్న సినిమా అయితే మా ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొచ్చే సినిమాకి, అంటే ఆ ఫ్యా మా ఫ్యామిలీకి చూడాలి కాబట్టి, పండగకి సందర్భంగా ఖుషి చేయాలి కాబట్టి, సంబరపడాలి కాబట్టి, ఆనందంతో ఉత్సాహంతో చూడాలి కాబట్టి నేను వస్తున్నాను వచ్చాము అని చెప్పిన అతను మాటల్లో అనమాట. ఇది కా దాన్ని బట్టి కాదనమాట. నేను మా ఛానల్ రివ్యూ ఏంటంటే ఒక్క మొక్కలో సోది లేకుండా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి విన్నర్ ఎవరంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏ విక్టరీతో రెండు వేల పంతొమ్మిది సంక్రాంతి విన్నర్తో వెంకటేష్ గారు ఎలా ఎఫ్ టూ సినిమాతో ఎలా విన్నర్ అయ్యారో రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి విన్నర్ ఎవరంటే సేమ్ సంక్రాంతికి వస్తున్న సినిమానే మళ్ళీ వెంకటేష్ గారే విక్టరీ సాధించారనమాట. ఎందుకంటే ఈ సినిమాకి వస్తున్న ఆడియన్స్ పరంగా, ఫ్యామిలీ పరంగా, అందరూ కలెక్షన్స్ పరంగా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి విన్నరు మా వన్ అండ్ ఓన్లీ ఆ సంక్రాంతికి వస్తున్న మూవీనే మేము ప్రకటిస్తున్నాం అనమాట. ఇదండి మా ఛానల్ రివ్యూ. మీ కనుక మీరు కనుక మూడు సినిమాలు చూస్తే ఏ సినిమా బాగుంది, ఏ సినిమా సంక్రాంతి విన్నర్ అనేది మీ మాటల్లో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ చే కామెంట్ కూడా చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.